హాయ్ అండి అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. నేను మీ ramadevi muchatlu. మన ఛానల్ను కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ ఇచ్చడైతే మర్చిపోకుర్రి. ఓకేనే ఫ్రెండ్స్, అయితే అసలు విషయానికి అయితే వస్తా. ఆషాఢం అయితే వచ్చింది కాబట్టి ఆడపోరగాళ్ళం అయితే అందరం మైదాకైతే పెట్టుకుంటాం కదా చేతుకు. చేతికి ఎందుకు పెట్టుకుంటారంటే మంచిదట, ఆరోగ్యానికి మంచిదట, చేతి ఎర్రగా అవుతుందట, పెళ్లి కానోళ్ళు మైదాకు పెట్టుకుంటే ఎర్రటి మొగడు వస్తాడట. ఇవన్నీ అయితే మనకు కామన్గా తెలిసిన విషయాలే కదా. కానీ అసలు మైదాకు అంటే ఏంటిది, అదే గోరింటాకు అంటే ఏంటి, గోరింటాకు పేరు ఎందుకు వచ్చిందో మీకైతే ఆ విశేషాలు. అలే అదే గోరింటాకు నుదుటి మీద పెడితే కూడా రెడ్కి కాదట. అది ఎందుకు కాదో మీకు ఈరోజు వీడియోలోనైతే తెలియజేస్తాను. మీరు వీడియోని మాత్రం పూర్తిగానైతే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. అయితే పార్వతీదేవి చిన్నతనంలో ఇట్లా చెట్ల కింద పొలాల గట్లన ఆడుతూ ఉంటే అప్పుడు పార్వతీదేవి మెచ్యూర్ అయిందంట. అదే మెచ్యూర్ అయినప్పుడు రజస్వల అయినప్పుడు పార్వతీదేవి నుంచి వెళ్ళి వచ్చిన రక్తపు చుక్క నేలపై పడిందట. ఆ నేలపై పడ్డప్పుడు ఈ గోరింటాకు చెట్టు అనేది అప్పటిదప్పుడే ప్రత్యక్షమైందట. అయితే ఏంటంటే గౌరీదేవి పార్వతీదేవి వాళ్ళ పార్వతీదేవి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఏం చేశారంట, పార్వతీదేవి తండ్రి పర్వతరాజు దగ్గరికి పోయి చెప్పిరట, మీ పాపకి ఇట్లా మీ బిడ్డకి ఇట్లా అయింది, గిట్ల గిట్ల సంగతి అని చెప్పంగానే అప్పుడు పర్వతరాజు వాళ్ళ కుటుంబంతో వచ్చిరట, అమ్మ నా బిడ్డకి ఏం ఏమైంది అనేసి. వచ్చి చూసే వరకు ఆ రజస్వల చుక్కతోటి ఆ ఈ గోరింటాకు చెట్టు అనేది ఉద్భవించిందంట భూమిలో నుంచి. అయితే నేను ఇలా వచ్చాను కదా, నాతోటి ఉపయోగం ఏంటి అని ఆ చెట్టు పార్వతీదేవిని అయితే అడిగిందట. అయితే ఆమె పార్వతీదేవి చిన్నపిల్ల కాబట్టి ఆ చెట్టు ఆకు తీసి ఇలా చేతిలో వేసుకొని నలిచిందట. నలిచినప్పుడు చేతి మొత్తం రెడ్గా అయిపోయిందట. ఇదేంటి రెడ్గా అయిందనేసి పార్వతీ పర్వతరాజు కంగారు పడ్డాడంట. గౌరీదేవి వాళ్ళ నాన్న, పార్వతీదేవి వాళ్ళ నాన్న పర్వతరాజు నా బిడ్డ చేతులు ఎర్రగా అయిపోయినా అమ్మో ఏమో అయింది అనేసి అనేసరికి పార్వతీదేవి ఏం చెప్పిందంటే, నా చేతులకు ఏం కాలే, నొప్పి లేదు, మంట లేదు, అట్లనే ఈ రంగు కూడా చేతులకు మస్తు అందంగా కనబడుతుంది, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనేసి పార్వతీదేవి వాళ్ళ డాడీతోటి చెప్పిందట, పర్వతరాజుతోటి. అయితే ఏంటంటే అప్పుడు ఇక చేతంతా అలంకారంగా ఉన్నది, చాలా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసరికి మరి నాతో ఉపయోగం ఏంటి అని అంటే, పెళ్ళిగాని పిల్లలు అందరూ ఎవరైనా సరే ఆడవాళ్ళు ఇది గోరింటాకు పెట్టుకుంటే మంచిది, ఆరోగ్యానికి మంచిది. అలాగే కడుపులో ఉన్న మనకు పీరియడ్స్ వచ్చినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, డెలివరీ అయినప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది మింగినా కూడా మంచిదేనంట. అట్లనే మనం అరిచేతిలో పెడతాము అని అంటే మన అరిచేతి నుంచి కడుపులోకి ఈ హీట్ లాగే శక్తి ఉంటుందట ఈ గోరింటాకు వల్ల. అందుకని అరిచేతిలో ఫస్ట్ పెట్టుకోమని చాలా మన చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం కదా. అట్లా అరిచేతిలో పెట్టుకుంటే మన బాడీలో ఉన్న హీట్ అంటే మన పొట్టులో నుంచి ఇట్లా హీట్ అయితే అలా బయటకు వెళ్ళిపోతుందంట. అట్లనే ఈ మైదాకు గోరింటాకు చెట్టు ఇలా రాగానే కుంకుమకు డౌట్ వచ్చిందంట, ఇదేంది వీళ్ళు ముట్టుకోగానే చేతులు రెడ్డిగా అయిపోయినా మంచి అందంగా కూడా కనిపిస్తుంది. కుంకుమ అన్నదంట, మీరు ఇట్లా అయితే ఇక నేను నన్ను దేనికి వాడరో ఏమో అనేసి కుంకుమ పార్వతీదేవితోటి అనిందంట. పార్వతీదేవి అప్పుడు కుంకుమకి ఏం చెప్పిందట అంటే, నీ నీ స్థానం నీదే, గోరింటాకు స్థానం గోరింటాకుదే, నిన్ను నుదుటన పెట్టుకుంటే పండదు గోరిం గోరింటాకు, చేతులకు ఎక్కడైనా పెట్టుకోవచ్చు కానీ నుదుట మాత్రం నీ స్థానం నీకే ఉంటుంది. కావాలంటే ఈ వీడియో చూసేటోళ్ళు నుదుటన ట్రై చేయండి, పండుతుందా పండదా చూడండి. ఎందుకంటే నేను ట్రై చేయలేదు, చేద్దామని అయితే అనుకుంటున్నాను. అదన్నట్టు విషయం. మళ్ళీ గోరింటాకు అనేది గౌరీ ఇంటి ఆకు అంట. ఫస్ట్ నేమ్ వచ్చేసి అయితే గౌరీ ఇంటి ఆకు. తర్వాత మనం కామన్గా మాట్లాడుకునేది ఏంటంటే గోరింటాకు అని అయితే మాట్లాడుతున్నాం. అందుకని ఇలాంటి విషయాలు పిల్లలకు కూడా చెప్పండి. ఏం లేదు ఈ ఆషాఢంలో పెట్టుకోవాలి ఆడపిల్లలు, ఎర్రటి మొగుడొస్తాడు, ఇవి కాకుండా ఈ స్టోరీ కూడా చెప్పండి పిల్లలకి ఎవరికైనా పెట్టేది ఉంటే. ఇది కూడా నేను వేరేటోళ్ళ దగ్గర చూసి మీకు చెప్తున్నదే విషయం అయితే ఇదన్నమాట. అలాగే అందమైన మొగుడొస్తాడు అని అంటే అమ్మాయి అరిచేతిలో మంచిగా అందంగా గోరింటాకు పెట్టినప్పుడు ఆ అమ్మాయి చేతి ఎర్రగా అంటే పిల్లల చేతులు సుకుమారంగా ఉండి ఎర్రగా పండుతాయి కాబట్టి అలా గోరింటాకు పెట్టినప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది, అలాగే అందంగా కూడా ఉంటాం, మన మన అలంకరణ కూడా బాగుంటుంది. కాబట్టి అందుకనే మంచి అమ్మాయికి మంచి మొగుడే వస్తాడు కదా, ఆ ఉద్దేశం మీద అయితే ఇట్లా అందమైన మొగుడు వస్తాడని ఎర్రటి మొగుడు వస్తాడని చెప్పిరట అండి ఫ్రెండ్స్. ఇదే మొత్తానికి విశేషం అయితే. ఈ గోరింటాకు అంటారు, ఈ గోరింటాకు అయితే మొత్తానికి మా అత్తమ్మ వాళ్ళు ఊరి నుంచి మొన్న బోనాల పండుగకి వచ్చిర్రని చెప్పిన కదా, అప్పుడు తెచ్చిర్రు అన్నట్టు. మన ఈ స్టోరీ కనుక నచ్చినట్టయితే లైక్ ఇచ్చుడైతే అస్సలు మర్చిపోకుర్రి. నాకు తెలిసిన విషయం అయితే మీకు షేర్ చేసిన, ఏదైనా పొరపాటు ఉంటే నన్ను మన్నించండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను. మీరు కూడా గోరింటాకు అయితే పెట్టుకోరు, ఆషాఢంలోనే పెట్టుకోవాలట ప్రత్యేకత దానిది కూడా ఆషాఢంలో ఇంకా బాగా పనిచేస్తుందట. ఓకేనా ఫ్రెండ్స్, మరి.